పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటెల్లుతుందిరా, గట్టు మండలం గాదరా, మాది తీరని కరువుల గోసరా. పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటెల్లుతుందిరా, గట్టు మండలం గాదరా, అది తీరని కరువుల గోసరా. ఎందరో నేతలు మారినా పల్లెల రూపురేఖలు మారలేదురా. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పల్లె వలస బాట నాపలేదురా. ఎందరో నేతలు మారినా పల్లెల రూపురేఖలు మారలేదురా. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పల్లె వలస బాట నాపలేదురా. కరువు కష్టాలలో పల్లెలు, కరువు కష్టాలలో పల్లెలు, కన్నీటి బ్రతుకుల తల్లులు. పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటెల్లుతుందిరా, గట్టు మండలం గాదరా, మాది తీరని కరువుల గోసరా. మిట్ట భూముల మధ్య పల్లెలు, నీటి సుక్కే ఎరగని పంటలు, ఆకలి తీరని పేదలు, అభివృద్ధి చెందని మా పల్లెలు. మిట్ట భూముల మధ్య పల్లెలు, నీటి సుక్కే ఎరగని పంటలు, ఆకలి తీరని పేదలు, అభివృద్ధి చెందని మా పల్లెలు. వలసల బాటల్లో పల్లెలు, వలసల బాటల్లో పల్లెలు, వట్టి బీలై ఎండిన పంటలు. పాలమూరు జిల్లా నాదిరా, పల్లె వలసల బాటల్లో తుందిరా, గట్టు మండలం గాదర, మాది గోసరా.